Welcome to NAMITHA NEWS. జాతీయ స్థాయి ఫుట్‌బాల్ పోటీలకు అడవిలోపల్లి విద్యార్థి. ఆగస్టు నెలలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జరిగిన 14 ఏళ్లలోపు రాష్ట్ర స్థాయి ఫుట్‌బాల్ పోటీలకు అన్నమయ్య జిల్లా నుంచి పాల్గొన్న వశిష్ఠలో 8వ తరగతి చదువుతున్న కె రాజ్ రోహన్ రెడ్డి ఉత్తమ ప్రదర్శనగాను రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యారు. ఈ నెల 26 నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్లో జరిగే జాతీయ ఛాంపియన్షిప్ ఆంధ్రప్రదేశ్ తరపున జట్టు పాల్గొంటారని జిల్లా అధ్యక్ష కార్యదర్శి దిలీప్ కుమార్ మురళీధర్ తెలిపారు. రోహన్ తల్లిదండ్రులు మదనపల్లె మండలం అడవిలోపల్లికి చెందిన మోహన్ రెడ్డి, చంద్రకళ, ఉపాధ్యక్షుడు జాన్ కమలేష్, జి సాగర్, సంయుక్త కార్యదర్శులు మహేంద్ర నాయక్, క్రీడా భారతి కార్యదర్శి నరేష్ బాబు, పెట్ అంజనప్ప, కోచ్ మహేంద్ర అభిలాష్ అభినందించారు. జిల్లా ఫుట్‌బాల్ అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తున్న రాష్ట్ర సంఘం టెక్నాలజీ శ్రీధర్, కార్యదర్శి డేనియల్ ప్రదీప్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గుడ్ ఈవినింగ్. ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే, మాకు ఒక ఈ నిన్న ఒక అందరికీ గుడ్ ఈవినింగ్.
వాయిస్ కొంచెం.
నేను అన్నమయ్య జిల్లా ఫుట్బాల్ సెక్రటరీ మురళీధర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం నిన్న జరిగిన ఒక సంఘటన. ఏమంటే, మాకు ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఒక శుభవార్త ఏమంటే, మన జిల్లా తరఫున అండర్ 14 ఫుట్బాల్ సబ్ జూనియర్కి కె రోహన్ రెడ్డి అనే అబ్బాయి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ అబ్బాయి వశిష్ఠ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి స్వస్థలం వచ్చి అడవిలోపల్లి, మదనపల్లి మండలం. వాళ్ళ నాన్న పేరు వచ్చి కె మోహన్ రెడ్డి, అమ్మగారి పేరు వచ్చి చంద్రకళ గారు. వీళ్ళ యొక్క ప్రోత్సాహం చాలా బాగుండడం వల్ల అబ్బాయి ఈ స్థాయికి వెళ్ళాడు. ఈ యొక్క అబ్బాయి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్లో 26వ తేదీ నుంచి జరగబోయే జాతీయ స్థాయి పోటీలకు ఆంధ్రప్రదేశ్ తరఫున పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఈ యొక్క అబ్బాయి చాలా సిన్సియర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ స్థాయికి ఎదిగాడు. ఇలాగే చాలామంది ఈ సంవత్సరం మనకు సుమారుగా ఈ సంవత్సరం 7 మంది జాతీయ పోటీలకు సెలెక్ట్ కావడం జరిగింది. ఫుట్బాల్ గత 2 సంవత్సరాల నుంచి మంచి కాంపిటేటివ్ స్పిరిట్తో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాగే ముందు ముందు ఇంకా ఎంతోమంది పిల్లలు ఆడతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క ఫుట్బాల్ ఇంత అభివృద్ధికి ముందుకు సాగడానికి కారణము మా యొక్క district president Dilip Kumar, vice president John Kamlesh, అలాగే జాయింట్ సెక్రటరీ మహేంద్ర నాయక్, అలాగే డిస్ట్రిక్ట్ కోచ్ మహేంద్ర, అలాగే ఇక మిగతా అసోసియేషన్ మెంబర్లు కావచ్చు, పీటీలు కావచ్చు, మనకు బాగా యాక్టివ్గా ఉన్న బాలాజీ, వీళ్ళ యొక్క సహకారంతో పాటు ఈ జిల్లా క్రీడా భారతి సెక్రటరీ నరేష్ బాబు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫుట్బాల్కి. ఆయన కూడా ఈ యొక్క సమావేశంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ మేము సమావేశాన్ని కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న మాకు ఒక గుడ్ న్యూస్, మా యొక్క ఫుట్బాల్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి ఒక మంచి వార్త నోటిఫికేషన్ వచ్చింది. ఏమనగా మన డిస్టిక్ ఫుట్బాల్ అసోసియేషన్ అంటే అన్నమయ్య డిస్టిక్ ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి ఒక విద్యార్థి నేషనల్ స్థాయికి సెలెక్ట్ అవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అందులో భాగంగా మాట్లాడాలంటే ఆగస్టు నెలలో రాజమండ్రి పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన అండర్ 14 ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో మన జిల్లా తరఫు నుంచి పార్టిసిపేట్ చేసిన కె రోహన్ రెడ్డి అనే అబ్బాయి మంచి ప్రతిభ కనబరచడంతో అక్కడ సెలక్షన్ కమిటీ ఆ అబ్బాయిని మన ఆంధ్రప్రదేశ్ టీంకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరం. ఈ సంవత్సరము మన ప్రతి కేటగిరీలో ఉన్న ఇద్దరు ముగ్గురు మన ఫుట్బాల్ అసోసియేషన్ తరఫున మన జిల్లా జట్టుతో పాటు రాష్ట్ర జట్టుకు ఎంపిక కావడం చాలా సంతోషకరం. ఇలాగే మన యొక్క ఫుట్బాల్ని ఎంకరేజ్ అవ్వడం, అలాగే పేరెంట్స్ కానీ పీఈటీస్ కానీ అందరూ చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాగే ముందుకు సాగుతూ మంది మంది జాతీయ జట్టుకు అలాగే అంతర్జాతీయ జట్టుకు ఎంపిక అవుతారని ఆశిస్తూ చాలా సంతోషకరంగా చెప్తున్నాను. ఇంకో ముఖ్యంగా చెప్పాలంటే రోహన్ రెడ్డి వశిష్ఠ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నారు. ఈ అబ్బాయి స్వస్థలము అడవిలోపల్లి. వాళ్ళ నాన్న కె మోహన్ రెడ్డి అలాగే చంద్రకళ యొక్క అబ్బాయి. ఈ అబ్బాయి చాలా మేడం గారు కావచ్చు, సార్ కావచ్చు, చాలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు ఫుట్బాల్ ఆడడానికి. వాళ్ళ యొక్క సపోర్ట్తోనే అబ్బాయి ఇంత స్థాయికి ఎదగడానికి ముందుకు వస్తున్నాడు. అలాగే వాళ్ళకు కోచింగ్ ఇచ్చిన వాళ్ళ స్కూల్ పీఈటీ అంజనప్ప, జాన్ కమలేష్ గారు, అలాగే మన అసోసియేషన్ తరఫున మహేంద్ర, మిగతా వాళ్ళు చాలా సపోర్ట్ చేయడంతో ఈ యొక్క అచీవ్మెంట్ సాధించింది. ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యంగా ఏమంటే మన district president you Dilip Kumar, Mahender Naik వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేయడం వల్ల ఈ అబ్బాయి ఉన్నత స్థాయికి వచ్చారు. అలాగే చాలామంది మన ఫుట్బాల్ ప్లేయర్స్ సపోర్ట్ చేయాలని భావిస్తున్నాను. ముఖ్యంగా ఇంత ఆనందంలో మనం చెప్తున్నామంటే మా పక్కన నరేష్ బాబు క్రీడా భారతి ఏ గేమ్ అయినా కానీ మాకు ఎంకరేజ్ చేయడం, అసోసియేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి వెన్నెముకగా ఉండి మాకు మంచి తోడ్పాటుని ఇస్తున్నాడు. Thank you Naresh. అలాగే మోహన్ రెడ్డి గారికి, కమలేశన్న గారికి, ఇక్కడ లేని దిలీప్కి, బాలాజీకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అబ్బాయి 26వ తేదీ నుంచి జరగబోయే జాతీయ స్థాయిలో పోటీల్లో నారాయణపూర్ మధ్యప్రదేశ్లో ఛత్తీస్గఢ్లో పార్టిసిపేట్ చేస్తారు.